అంటే రావడానికి కొన్ని కారణాలు, అది జన్యు కావచ్చు, హెరిడిటీ కావచ్చు, లేకపోతే మనకున్న అలవాట్లు కావచ్చు. కానీ నేను అనేది మంచి ఈ ఆసుపత్రి, నేను అన్నాను ఈ ఒక దేవాలయంతో ఆ, అటువంటి ప- పవిత్ర భావంతో ఇక్కడ అందరూ కూడా మనకు మహాశివరాత్రి అయినా శివరాత్రి నాడు జాగారం కాదు, ప్రతి కూడా జాగరూకులే. ఇక్కడ ఉన్న డాక్టర్లు అయితేనేమి, ఇక్కడ ఉన్న మెడికల్ నాన్ మెడికల్ సిబ్బంది అయితేనేమి, నర్సింగ్ స్టాఫ్ అయితేనేమి, అందరూ కూడా తన తమ భేదం లేకుండా మా యొక్క ఈ బోర్డు సహసహకారాలతో వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా ఈ సందర్భంగా మరి ఈ ఆసుపత్రి ఆ, ప్రారంభించి కూడా ఈ ఆసుపత్రిని స్థాయికి తీసుకొచ్చిన ప్రతి.